Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు ఏప్రిల్ నెల 18వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాము. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి, యెహోవాను వెదుకువారు హృదయమునందు సంతోషించుదురుగాక. దినవృత్తాంతంలో మొదటి గ్రంథము 16వ అధ్యాయము 10వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నారు. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి. మనకు కలిగిన దానిని బట్టి మనం అతిశయించక, ఎప్పుడైతే మరి దేవునిని బట్టి అతిశయిస్తామో అప్పుడు దేవుడు మనల్ని హెచ్చిస్తాడండి. కొన్నిసార్లు మనంతట మనమే హెచ్చించుకుంటాం. కొన్ని పనులు చేసి నా వల్ల ఇది జరిగింది, నేను లేకపోతే ఇది అవ్వదు అన్నట్టుగా మరి కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. అలా హెచ్చింపబడితే దేవుడు తగ్గించేస్తాడు. తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అని దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ప్రభువు మెచ్చుకునే వాడే యోగ్యుడు కానీ తను తాను మెచ్చుకునేవాడు యోగ్యుడు కాడు అని దేవుడి లేఖనాలు చెబుతున్నాయి. మనల్ని మనము మెచ్చుకుంటే మనము దేవుని దృష్టికి యోగ్యమైన వారం కాదు, కానీ దేవుడు మనల్ని మెచ్చుకునేటట్లు మనం భక్తి చేయాలి. ఆయన దానియేలుని ఏ రీతిగా మరి దానియేలు నీవు నాకు బహుప్రియుడవు, బలా మంచి నమ్మకమైన దాసుడనే మాటలు మనము కూడా మరి దేవునితో అనిపించుకోవాలి. ఆ రీతిగా భక్తి చేయాలంటే మనం ఆత్మ సహాయాన్ని తీసుకోవాలి. మన శరీర ఇచ్చలు మరి శరీరానుసారమైన మనస్సు మనము ఆత్మీయంగా వర్ధిల్లడానికి, ఆత్మానుసారంగా జీవించడానికి ఇష్టపడదండి. మనం ఎప్పుడైతే దేవునితో అన్యోన్య సహవాసం కలిగి జీవిస్తామో అప్పుడే పరిశుద్ధాత్ముడు మనల్ని దేవునికి ఇష్టమైన రీతిగా మనల్ని తయారు చేస్తాడు. మనం ఏ రీతిగా మాట్లాడాలో, ఏ రీతిగా ప్రవర్తించాలో, ఏ రీతిగా నడుచుకోవాలో, మరి ఏ రీతిగా దేవునికి ఇష్టానుసారమైన జీవితాన్ని మనము జీవించాలో పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేస్తాడు. మనం దేవునితో మరి అటువంటి సన్నిహిత సంబంధం కలిగి ఉండాలి. అప్పుడే దేవుని సహాయం మనం ఎంతగానో పొందుకుని ఉంటాము. మనము ఆయన నామాన్ని బట్టి అతిశయించేవారుగా ఉండాలి. ఈ లోకంలో దేనిని బట్టి మనం అతిశయించినా అది మనకు కూడా రాదు. మన నీతి క్రియలే మన వెంట వస్తాయి. ఆ నీతి కూడా మరి దేవుని మీద మనము విశ్వసించడం ద్వారా, దేవుణ్ణి మనము నమ్మి విశ్వసించడం ద్వారా వచ్చిన నీతి తప్ప మన స్వనీతి మరి మురికి గుడ్డ వలె ఉన్నది. దేవుని నీతిని బట్టి మనము ఆయన యందు అతిశయించేవారుగా ఉండాలి. యెహోవాను వెదుకువారు హృదయమందు సంతోషించుదురుగాక. మరి దేవుణ్ణి వెతికేవారు హృదయంలో ఎంతగానో సంతోషిస్తారని లేఖనాలు చెబుతున్నాయండి. దేవుణ్ణి మనము వెతికేవారిగా ఉండాలి. దేవుడంటే ఎప్పుడు మనకి ఇచ్చేవాడుగా కాకుండా, దేవుడంటే మరి ఎప్పుడు మాకు కష్టాలు పెట్టేవాడు, లేకపోతే మాకు అది ఇచ్చేవాడు ఇది ఇచ్చేవాడు అనే మనస్తత్వాన్ని మనం ఇంకా తీసేసి, అసలు దేవుని యొక్క ప్రత్యక్షత ఏమిటి, ఆయన యొక్క ఉద్దేశం ఏమిటి, ఆయన యొక్క చిత్తం ఏమిటి అని మనము వెతికితే గనక, ఆయన సంపూర్ణమైన హృదయంతో మనం అంగీకరిస్తే గనక, ఆయన వాక్యమును మన హృదయంలో దాచిపెట్టుకుని ఉంటే గనక మనము హృదయమందు సంతోషించేవారిగా ఉంటాము. ఆ రీతిగా మనం ఉండడానికి ప్రయత్నిద్దాం.
ఆయన కృప చేత ముందుకు నడుచుకుందాం. ఆయన నామమును బట్టి అతిశయిద్దాం. మనకు కలిగిన దానిని బట్టి కాదు, కానీ మనకి కలిగి ఉన్నది ఏది కూడా ఆయన ఇవ్వకుండా మనకి రాలేదు. దేవుడు ఏదైనా ఇస్తేనే మనం పొందుకున్నాము. అది మనము ప్రతి క్షణము జ్ఞప్తికి తెచ్చుకుంటూ మన నీతి వలన మన యథార్థత వలన కాదు, కానీ నా తండ్రి కృప వలనే నేను ఈ రీతిగా ఉన్నానని మరి విశ్వసించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు ఎల్లప్పుడూ చెల్లిస్తూ ఆయన నామను బట్టి అతిశయించి ముందుకు నడుచుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయం ఈ రీతిగా మాట్లాడడానికి అయా మీరు చూపిన కృపకై మీకు వందనాలు. మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి ప్రభువా మీకు స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, సర్వశక్తి కలిగిన దేవుడవు నాయన, నిన్ను బట్టి అతిశయించే ధన్యతను మాకు అనుగ్రహించండి. మేమేమై ఉన్నామో అది కేవలం మీ యొక్క కృపే ప్రభువా. మా నీతి కాదు, మా భక్తి కాదయ్యా. అయా మా హృదయంలో మీ వాక్యమును నిలుపుకొని మీ వాక్యానుసారంగా జీవించే ధన్యతను దీనులమైన మాకందరికీ అనుగ్రహించమని, నీ కృపచేత మమ్మలను బలపరిచి మీ వాక్యమందు స్థిరపరిచి దినమంతట్లో మీ సన్నిధి మీ ప్రసన్నత మాకు తోడుగా ఉంచి నడిపించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.